మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా నెంబర్ అండి మీకు ఏమైనా ఉన్నా వ్యక్తిగత జాతకాలు రాయవలసి ఉన్నా ఇంకా అది గోచారం గురించి ఇంకేమో అరగద్దండి ఎందుకంటే చాలామంది దీని గురించి నాది పాలన పేరండి ఏ మేము రాసి అవే కదండి మరి చెప్తున్నాం అది సర్ చదువుకుంటే సరిపోతుంది అది పెద్ద సమస్య కాదు కాదు మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి గుడి పూజారి గారిని అడిగినా ఏ పురోహితుడిని అడిగినా పురోహితులు అక్కర్లేదండి చాలా చాలామంది బయట వాళ్ళు కూడా అనేక పనులు చేసుకునే వారికి కూడా ఈ రాశి మీద ఫలితాలు రాశి ఏ రాశి చెందుతుంది అనేది మంది తెలుసు అందుచేత దానికోసం ప్రత్యేకించి ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి మీ వ్యక్తిగత జాతకం తెలిస్తే మీకు సమస్య ఏంటనేది బయటకు వస్తుంది దాని గురించి అయితే మాట్లాడండి నేను మాట్లా మీకు సిద్ధంగా ఉంటాను రెడీగా అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్ ఎత్తకపోయినప్పటికీ నేను ఏదైనా పనిలో ఉండి ఎత్తకపోయినా ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎత్తకపోయినా చూసిన తర్వాత అయినా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలవాడు అందుచేత దయచేసి రాశి ఫలితాల గురించి కానీ మీ అక్షరం మీ పేరు చెప్పి ఏ రాశిది అది చిన్న చిన్న సమస్యలు అండి అవి మీకు ఉన్నంత తీరికగా అంటే మీకు అంటే అల్లంత తక్కువగా కాదు ఒక్కోసారి మీకు తీరిక ఉండదు కానీ మాకు ఎప్పుడు బిజీగానే ఉండే మనుషులం కాబట్టి అది మీరు అడిగింది చిన్న చిన్న ప్రశ్నే కానీ మాకు చాలా పెద్ద ఇబ్బంది అండి ఎందుకంటే ఇంపార్టెంట్ పనులు దేనిలో ఉంటాము అందుచేత దయచేసి రాశి గురించి అడగద్దండి మీ పేరు రెండు రాదండి ఎప్పుడు కూడా అడగద్దు ఇప్పుడు మనము జూన్ నెలలో రవి సంక్రమణం గురించి అంటే వృషభ రాశి నుంచి మే మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు పదిహేనవ తారీఖున ఈ రవి సంక్రమణం గురించి ద్వాదశి రాశుల వారికి ఏవే ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు రాశి నుంచి రాశి మారుతున్నారు కాబట్టి అంటే వృషభం నుంచి మృదునులో మారుతున్నారు ఈ ఫలితాలు ఏ ఏ రాశిల ఎట్లా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అది కూడా సశాస్త్రమైన పద్ధతిలో కాబట్టి ఇప్పుడు రవి పద్నాలుగో తారీఖు వరకు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి మిథున రాశిలోకి పదిహేనవ తారీఖు నుండి నెలాఖరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ సంచారం రవి యొక్క సంచారం వలన రవి సంక్రమణం అంటారు దీన్ని కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఈ మారటం వల్ల ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం రవి సంక్రమణం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము రవి సంక్రమణం మిథున రాశి నుండి మిథున రాశిలో పదిహేనో తారీఖు వరకు ఉంటారు తదుపరి జూ జూలై పద్నాలుగు వరకు అంటే జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన సంచారం జరుగుతుంది నెల రోజుల్లో ఏం జరుగుతుందంటే పదిహేనో తారీఖు వరకు మిథున రాశిలోను తదుపరి కర్కాటక రాశిలోను ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి కాబట్టి ఈ రవి సం సంక్రమణం వలన ఏ విధమైన ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము మేషరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో మరియు చతుర్థ స్థానాలలో సంచారం నెల రోజులు చేస్తూ ఉన్నారు వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి పదిహేనవ తారీఖు జూన్ నెలలో ప్రవేశించి జూలై పదిహేను వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం చేస్తారు అంటే ఒక నెల రోజుల పాటు జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన నెల రోజుల పాటు మిథునంలో సంచారం చేస్తుంటారు ఈ రవి యొక్క సంచారం దీన్ని ఒక రాశి నుండి ఒక రాశికి మారడానికి సంక్రమణం అని చెప్పేసి అంటూ ఉంటారు అలా తెలుగు మారు వ్యవహారిక భాషలో ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతున్నారని మనం చెప్పుకుంటాము ఈ సంక్రమణం అనేది చాలా పవిత్రమైనటువంటిది ఇది పితృదేవతలకి పితృదేవతలకి కొన్ని విశేషమైన పూజలకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అటువంటివి పితృకార్యాలకి అంటే అతర్పణాలు కోవడానికి వాటికి కూడా సరే ఏమైనప్పటికీ ఇప్పుడు మిథున రాశిలో ఒక నెల రోజుల పాటు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ నెల రోజులు వారికి మనకు వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఏ ఏ రాశుల వరకు ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మకర రాశి వారికి ఈ రవి సంక్రమణం మిథునుల్లో సం సంచరిస్తూ ఉన్నారు ఎప్పటి నుంచి జూన్ పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన మిథునంలో సంచారం చేస్తున్నారు మకర రాశికి ఇది ఆరవ స్థానం అవుతుందండి లెక్క పెట్టుకోండి మకరము కుంభము మీనము మేషము వృషభము మిథునము ఆరవ స్థానం అవుతోంది కాబట్టి ఆరవ స్థానంలో సంచారం జరుగుతోంది మకర రాశి వారికి ఈ రవి యొక్క సంచారం ఇక్కడ ఆరవ స్థానంలో రవి యొక్క సంచారం ఈ మకర రాశి వారికి ఏ విధమైన ఫలితాలు శుభఫలితాలా అశుఫలితాల సుఫలితాలు అయితే ఏ ఏ విషయాల్లో సుఫలితాలు అసఫలితాలు అయితే ఏ ఏ విషయాలలో అసఫలితాలు అందిస్తున్నారు అనేటటువంటిది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం మనం చేద్దాం దానికి శాస్త్రకారులు ఏం చెప్తున్నారు అంటే షష్ఠే రవ సుసౌఖ్యాదీన్ యత్నకార్యార్థ సాధనం దేహారోగ్యాది సంతోషం వస్త్రధాన్యాది లాభకృత్ అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది అంటే రవి షష్టమ స్థానంలో సంచరించే కాలంలో శరీర సౌఖ్యం అంటే అనారోగ్యాలే ఉండవు మంచి ఆరోగ్యవంతంగా ఉంటాము అలా చేత ప్రయత్న కార్యాలెందు సిద్ధి జయి కలుగుతుంది మీరు ఏ కార్యం ప్ర ప్రారంభించినప్పటికీ కూడా ఆ రవి యొక్క ఆశీస్సులతో ఆ సూర్యభగవాన్ యొక్క ఆశీస్సులతో జయం కలుగుతుంది ఆరోగ్యము బాగుంటుంది ఉత్సాహంగా ఉండగలుగుతారు ఒక్కోసారి ఏంటో అన్నీ ఉంటాయి కోట్లు ఉంటాయి ఇటు ఆరోగ్యం ఉంటుంది బాగుంటుంది దొక్కలా ఉంటాడు అన్నీ ఉంటాయి ఎప్పుడో నీరసం మహేసుకుని తేబ్యం మహేసుకొని కూర్చుంటూ ఉంటాడు ఒకడు దానికి కారణం ఏంటంటే భగవంతుడికి తెలియాలి ఇంకేం మనం ఏం చెప్పలేమండి ఇప్పుడు అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అని తయారీలోనే ఆ మొహం అలా పెట్టేస్తాడు వాడికి దేవుడు కొంతమందికి వాడి మొహం చూస్తే అయ్యో పాపం అనిపిస్తుంది వాడు కోటేశ్వరుడు ఆరోగ్యం బాగుంటుంది అన్ని విషయాలు నీకంటే కంటే గొప్పవాడే కానీ ఆ తేభ్యం మొహం వేసినా అలాగే ఉంటాడు అంచేత అవి అవన్నీ కాకుండా మనసు ఎప్పుడు ఉత్సాహంగా ఉల్లాసంగా నవ్వుతూ నవ్వుతూ ఎద్రవాళ్ళు చాలా సంతోషించే విధంగా అంటే అతివాగుడు వాగమని కాదు అలాగే మరీ మితభాషి ఒకటి నోరిప్పడు అండ్ తిట్టినా నోరిప్పుడు కొట్టినామో ఇప్పుడు అండ్ పొగిన వాటి సంతోషం ఉండదు ఆ మొహంలో ఏ ఫీలింగ్ ఉండదండి అదొక వస్తువు ఆ వస్తువుకి మనిషి మొహం కాకుండా ఏ వస్తు ఏదైనా ఒక వస్తువు ఉందనుకోండి దానికి నవ్వడం రాదు ఏడవడం రాదు అలాగే ఉంటాయి కొన్ని మొహాలు ఆ విధంగా కాకుండా ఎప్పుడూ మనసులో ఆరో స్థానంలో రవి సంచరించే కాలంలో చాలా మనుషులు ఉత్సాహం ఉంటుంది నూతన వస్త్రాలన్నీ కొనుక్కునే కొనుక్కుని ధరించే అవకాశం ఏర్పడుతుంది ధనధాన్యాలన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి మొత్తం అన్ని శుభకార్యాలండి ఆరుస్తా ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు రవి ఈ విధమైన శుభ ఫలితాలు ఇస్తాడు ఇది ఎవరికండి మకర రాశి వారికి గుర్తుపెట్టుకోండి మకర రాశి వారికి ఇన్న ఇన్ని శుభ ఫలితాలను సూర్యభగవానుడు ప్రసాదిస్తూ ఉన్నారు అంచేత శుభాలు వచ్చినా అశుభాలు వచ్చినా దేవుణ్ణి ప్రార్థించడం మాత్రం ఎప్పుడూ విడవకండి ఇది నా యొక్క మీ తరఫున కూడా నేను మరి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను మీరు తప్పకుండా ఇది వినేది ఎవరండి నాసికుడు ఎవడో విండో వాడు విన్నా మనం విమర్శించడానికి వింటాడే కానీ ఆచరించడానికి కాదు అలాంటి వాళ్ళ గురించి మనం ఆలోచించక్కర్లేదు మన ఆస్తికులము ప్రతీది కూడా నమ్ముతాము ఖచ్చితంగా నమ్మిన వాడికి నమ్మినంత ఫలము ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా ఇది పాటించండి సర్వశుభాలు పొందండి శుభం